హాయ్ ఎవ్రీవన్, అస్సలం వాలేకుమ్, welcome back to ABDULLUKMAAN 7RT.
ఇవాళ మన రెసిపీ ఆంధ్ర స్టైల్ పక్క పల్లెటూరు స్టైళ్ళలో ఫిష్ బెండకాయ పులుసు చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి. ఈ ఫిష్ బెండకాయ పులుసు వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా రుచిగా ఉండిద్దండి. మరిను డైట్ చేసేవాళ్ళకి కూడా మంచి రెసిపీ ఇది ఫిష్ బెండకాయ పులుసు. ఎందుకంటే ఫిష్లో చాలా విటమిన్స్ ఉంటాయి కదా. ఇప్పుడైతే నేను ఒక కేజీన్నర ఫిష్ తీసుకొని క్లీన్ చేసి కట్ చేసి క్లీన్ చేయించాను. దాని తర్వాత పావు కేజీ బెండకాయలు, 50 గ్రాములు చింతపండు నానబెట్టాను. ఈ ఫిష్ బెండకాయ పులుసు ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేనైతే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 తీసుకొని ఇందులోకి కొద్దిగా జీలకర్ర, మెంతులు వేసి ఇలా కచ్చా పచ్చాగా నూరుకున్నాను. ఇలా కొద్దిగా పేస్ట్ చేసుకొని వేసుకుంటే మనకి గ్రేవీ చిక్కగాను చాలా సూపర్గా ఉండిద్ది. ఈ బెండకాయ ఫిష్ పులుసు చేయడానికి ముందుగా మనం ఫిష్ని బాగా 2-3 సార్లు ఉప్పు నీళ్ళలో బాగా కడిగి ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసుకోవాలి, కలుపుకోవాలి. అంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ వేసి మొత్తం మనం చేపలు మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటే మనకి ఉప్పు, కారం, పసుపు మొత్తం ఆ చేపకి పట్టి అబ్బబ్బా చేప ఎంత రుచిగా ఉండిద్దో తెలుసా. నోట్లో నుండి నీళ్ళు వస్తున్నాయా? రావాల్సిందే, అంత టేస్ట్ అయితే ఉండిద్ది మరి ఈ చేపల పులుసు పక్కా పల్లెటూరు స్టైల్లో. ఇప్పుడు ఇలా కలిపి పెట్టేసిన తర్వాత ఇందులోకి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇందాక కచ్చా పచ్చగా నూరుకున్నాను కదా, అది వేసేసి ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసి ఈ బెండకాయలు కూడా ఈ కచ్చా పచ్చగా నూరుకున్న ఈ ఉల్లిపాయ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై అయ్యేటప్పుడు ఈ బెండకాయ కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనకి వాసన తెలిసిపోయిద్దండి. దాని తర్వాత మనం ఇదిగోండి ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలను ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా పెట్టేసి దాని తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కాసేపు 10 మినిట్స్ ఉడకాలండి. చేపలు బాగా కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం పులుసు వేసుకోవాలి. ఎప్పుడైనా సరే చేపల పులుసు వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే ముక్క చెదరకుండా అసలు మనం అన్నంలో వేసుకుని తింటే భలే ఉండిద్దండి. ఇప్పుడు ఇది కాసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చూసారా, ఇలా ఉడుకుతుంది కదా.
ఇలా ఉడుకుతున్నప్పుడు మనం చింతపండు రసం వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక 15 మినిట్స్ ఉడకాలండి. ఎందుకంటే చింతపండు రసం వేసిన తర్వాత ఇంకాస్త బాగా ఉడికితే భలే టేస్టీగా ఉండిద్దండి. నేనైతే కరివేపాకు వేసాను, మీరైతే కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని చెప్పి కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక 5 మినిట్స్ ఉడికిపోతే మన వేడి వేడి అన్నంలోకి తింటే ఎంతో రుచిగా ఉండే, డైట్ చేసేవాళ్ళు కూడా తినే రెసిపీ బెండకాయ చేపల పులుసు ఆంధ్ర స్టైల్ పక్కా పల్లెటూరి స్టైల్లో చేపల పులుసు ఈజీగా. చూసారా, నూనె వచ్చేసింది కదా, ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఒక గిన్నెలో సర్వ్ చేసుకుందాం. మీ అందరికీ నోరు ఊరుతుందా? నోరు ఊరాల్సిందే, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి నేను చేసిన ఈ చేపల పులుసు మీకు నచ్చితే లైక్ ఇవ్వండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.